కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అసెంబ్లీకి వెళ్లనున్న జగన్ ఈ భయం వల్లనేనా? ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆ నిర్ణయం తీసుకున్నారు, మరి ఆ భయం ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. Welcome to Aadhan మరొకడం, నేను ప్రసాద్. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి అని అంటే ఆయన ఒక కండిషన్ పెట్టారు. ఏమిటది అంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేకపోతే నేను అసెంబ్లీ సమావేశాలకు రాను అనేది ఇండైరెక్ట్గా చెప్పారు. ప్రతిపక్ష హోదా అడిగారు, లేకపోతే రాను అనే మాట అనలేదులేండి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, వీళ్ళని గెలిపించినప్పుడు ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళవలసిన బాధ్యత ఉందా లేదా, అందులోనూ విపక్ష పార్టీకి అధ్యక్షుడు, పైగా మాజీ ముఖ్యమంత్రి ఆయన. సో అటువంటి ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి కదా. ఆయన, ఆయనతో పాటు గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు, ఈ పదకొండు మంది ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి. కానీ వీళ్ళు బహిష్కరించడం అదేమిటి అంటే, నాకు ప్రతిపక్ష హోదా ఎవరో, ప్రతిపక్ష హోదా ఇస్తే నాకు ఎక్కువ సమయం ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. ఎక్కువ సమయం ఇవ్వాలంటే ఏంటి, ముందు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యి ఆ సమస్యలను లేవలెత్తినప్పుడు వాటికి సరిపడా సమయం ఇవ్వకపోతే ఇదిగో చూసారా, అందు గురించి నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని అడగడం సమంజసం. కానీ ఆయన అసెంబ్లీకే వెళ్లకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి అప్పట్లో మాట్లాడారు. ఓకే, ఇక అప్పటి నుంచి కూడా ఆయన అసెంబ్లీకి వెళతారా అని అంటే పెద్ద క్వశ్చన్ మార్క్. తీరా కట్ చేస్తే ఇప్పుడు వస్తున్న వార్తా కథనాలు ఏంటి అంటే, రేపు సెప్టెంబర్లో అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతున్నారు అన్నట్లుగా తాజా సమాచారం. అయితే ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి అని ఎందుకు తీర్మానించుకున్నారు అనేది ఖచ్చితంగా మనం ఆలోచించాలిగా. ఇక్కడ ఒకటి, స్పీకర్ కావచ్చు, డిప్యూటీ స్పీకర్ కావచ్చు, వీళ్ళు పదే పదే చెబుతుంది ఏంటి అంటే, ఒక అరవై రోజుల పాటు ఏ ఎమ్మెల్యే అయినా సరే అసెంబ్లీకి రాకుండా గైర్హాజరైతే వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది అని అని చెప్పేసి అప్పట్లోనే పెద్ద దుమారం లేపినాయి ఆ కామెంట్స్. సరే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అసెంబ్లీకి వచ్చారు. సో ఆ రోజే ప్రమాణ స్వీకారం రోజున స్పీకర్ను కూర్చోబెట్టే రోజు అనమాట. సో గవర్నర్ గారి ప్రసంగం రోజున ఆయన వచ్చారు, వెళ్ళిపోయారు సగంలోనే. అయితే ఆ గవర్నర్ గారు వచ్చిన రోజున దాన్ని అటెండెన్స్ కింద మేము కన్సిడర్ చేయము అని చెప్పేసి అని కూడా అన్నారు. సరే, రాజ్యాంగబద్ధంగా అది అవకాశాలు ఉన్నాయా లేవా అంటే లేవనే అన్నట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక అరవై దినాలు కనుక గైర్హాజరైతే అనర్హత వేటు పడుతుందా? సరే, ఇప్పుడు ఆల్రెడీ ఆ పది మంది ఎమ్మెల్యేలను కూడా మీరు వెళ్ళొద్దు అని అని చెప్పేసి అంటే వీళ్ళు ఏదో దొంగచాటుగా సంతకాలు పెట్టారు అప్పట్లో రిజిస్టర్లో వచ్చినట్టుగా అన్నట్టుగా కూడా అప్పట్లో ఉన్నాయి కథనాలు. సరే, ఇప్పుడు అది పక్కన పెడితే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు వెళ్ళాలనుకున్నారు? వెళ్ళడం మంచిదే, ఎందుకంటే ఓ ప్రతిపక్ష పార్టీగా వేరే పార్టీలు ఏమీ లేవు కాబట్టి, వైసీపీనే ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులు లేవా? ఉన్నాయి. ఖచ్చితంగా వాటిపైన ప్రశ్నించాలి అసెంబ్లీలో. మరి ఈ ప్రశ్నిస్తారా అని అంటే వీళ్ళు వెళ్ళకపోవడానికి గల కారణం ఏంటి? వీళ్ళు అసెంబ్లీ సమావేశాలు అంటే వీళ్ళు అధికారంలో ఉండంగా ఏ రకంగా హేళన చేశారు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉందిగా.
సో ఆ రకంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా హేళన చేస్తారేమో, వాటికి మనం సమాధానం చెప్పగలగాలి, ఇవన్నీ కూడా మనం ఎక్కడ తలనొప్పి బరాయిస్తామని చెప్పేసి అప్పటి నుంచి వెళ్లకుండా ఉన్నారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది ఎలా ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా ఎందుకు వెళ్ళాలి అని అంటే, ఒకటి, ఒకవేళ అనర్హత వేటు వేస్తే మరలా ఏం జరుగుతుంది? అది డిస్క్వాలిఫై అయిపోతుంది ఎమ్మెల్యేగా, తిరిగి మరలా ఎన్నికలు జరగాలి. ఒకవేళ ఎన్నికలు జరిగితే అప్పుడు ఏమని వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి? ఇదిగో నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు కాబట్టి నా పైన అనర్హత వేటు వేశారు, అందు గురించి మరలా ఎన్నికలు వచ్చినాయి, మరలా గెలిపియండి అని అన్నారు. మరలా గెలిపిస్తే మరలా వెళ్ళాలిగా. ఇప్పుడు అదేదో ఇప్పుడు వెళ్ళారనుకోండి, అనర్హత వేటు పడదుగా. ఒకటి. మరి మొన్నటిదాకా ధీమాగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎందుకు వెళ్తున్నారు? కొంచెం డీప్గా ఆలోచించండి. అదేనండి, ఇటీవల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది చూశారు. అది ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీకి కోలుకోలేని దెబ్బ పడింది. సో సొంత నియోజకవర్గం, సొంత అడ్డా, అటువంటి చోట కూడా డిపాజిట్ దక్కించుకోలేకపోయాము. ఒకవేళ మన పైన అనర్హత వేటు పడితే రేపు మరలా ఆ ఎలక్షన్ వస్తే మరి అప్పుడు గెలుపు అనేది పెద్ద ప్రశ్నగా మారబోతుందా? ఆ భయము, ఆ ఆందోళన వల్ల ఇవాళ ఏమైనా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారా? ఇది ఒక టైప్ ఆఫ్ వర్షన్. రెండవది, ఇప్పుడు ఈ లిక్కర్స్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారంలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళబోతుంది, ఇంకా ఆయన అరెస్టు ఖాయము అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సిట్టు నిర్విరామంగా సాక్ష్యాధారాలను సేకరించే ప్రయత్నం, అదేవిధంగా అదుపులోకి తీసుకున్న నిందితుల్ని విచారణ చేపట్టడం, దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా తీ బయటికి తీసుకురావడం. సో ఈ నేపథ్యంలో ఒకవేళ అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాల కంటే ముందే లేదా అసెంబ్లీ సమావేశాల తర్వాత కనుక అరెస్ట్ అయితే, ఇది ఆఖరి అసెంబ్లీ సమావేశాలు అంటే ఒకవేళ ఆయన అరెస్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాల తర్వాత అరెస్ట్ అవుతున్నారు అనుకోండి, ఈ అసెంబ్లీనే వేదికగా చేసుకొని ఇదిగో లిక్కర్లో ఈ విధంగా అక్రమంగా ఎట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు కాబట్టి నన్ను అరెస్ట్ చేయాలి అనే కుట్రలు పన్నుతున్నారు అని అన్నారు అనుకోండి. ఒకవేళ ఆ ప్రస్తావన కనుక వస్తే ఖచ్చితంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఆ మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ గంప గుర్తుగా దాడి చేస్తారు. మామూలుగా కాదు, మాటల దాడి. ఎట్లాగంటే ఇదేనండి, ఇదిగో సాక్ష్యాధారాలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఎలా చేశారు, అలా చేశారు అని చెప్పేసి విత్ స్టాటిస్టిక్స్ ప్రతి ఒక్కటి ఏ సంవత్సరం ఎంతెంత ప్రొడక్షను, ఎంతెంత అమ్మారు, డిజిటల్ పేమెంట్ ఎంత, మొత్తం బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు అప్పుడు సమాధానం చెప్పగలగాలిగా. అంత సమాధానం చెప్పగలిగినటువంటి సమర్థులు, అంత వాక్చాతుర్యం ఉన్న నాయకులు ఎంతమంది ఎమ్మెల్యేలుగా గెలుపొంది వైసీపీలో ఇప్పుడు ఉన్నారు? సో వాళ్ళు క్వశ్చన్ అడిగితే దానికి కౌంటర్ అటాక్ చేయగలిగే కెపాసిటీ ఉన్న స్పీకర్, స్పీకర్ అంటే మంచి మాటగారితనం ఉన్న ఎమ్మెల్యే, ఆ ఉన్న పదకొండు మందిలో ఎవరున్నారు?
సో ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ అనర్హత వేటు ఎక్కడ పడుతుందా? పడింది అంటే మళ్ళీ కోలుకోలేని దెబ్బ అవుతుందా? మరలా ఉప ఎన్నిక వస్తుంది. ఉప ఎన్నిక వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? ఇట్లా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ మిగతా పది మంది వాళ్ళల్లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళకి ఎంతో కొంత ఆశ ఉంటుందిగా, అసెంబ్లీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మా నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మనం మాట్లాడాలి, మా నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు, మా ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడతారు అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. కానీ వాళ్ళ నాయకుడేమో వద్దు, మన అసెంబ్లీకి వెళ్ళొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నారు. వాళ్ళు చూస్తేనేమో మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఏమీ అనలేని పరిస్థితుల్లో వాళ్ళు. సో ఇలా ఒక విధంగా చెప్పాలి అంటే మీమాంసలో ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఒకవేళ ఇప్పుడు ఆయన అసెంబ్లీకి కనుక వెళితే నిజంగా అది ప్రజాస్వామ్యంలో మంచి శుభపరిణామమే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రశ్నించాలి, ఆ ప్రజలందరూ అవన్నీ గమనిస్తారు కాబట్టి ఓకే. ఒకవేళ కూటమిలోని నాయకులు లేదా ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు అర్థం పర్థం లేకుండా ఇష్టాన్ని రీతిగా వాళ్ళపైన మాట్లాడారు అనుకుందాం, మాట్లాడిన ప్రజలు గమనిస్తారుగా, అది మంచి అవకాశం కదా వైసీపీ వాళ్ళకి. మరి ఆ అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? సో ఇవన్నీ ఇన్ని రకాలుగా ఆలోచించి ఒకవేళ ఆ ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేశారా? లేదన్నా మీరు రావాల్సిందే, అసెంబ్లీకి వెళితే మనం కొంచెం గళం వినిపిస్తే ప్రజల్లో కొంచెం బలంగా వెళ్తుంది ఆ వాయిస్, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ ఏదో అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అని చెప్పేసి అక్కడ వినిపించండి. ఆ బ్రహ్మాండంగా ప్రజలు కనుక మీ వాయిస్ని ఓకే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు తెలుసుకున్నారు, ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు అని అనిపించింది అనుకోండి, ఏమైనా కొంచెం మీ వైపు చూసే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతున్నారు కదా. సో ఇవన్నీ ఆలోచించి ఒకవేళ అసెంబ్లీకి ఏమైనా వెళుతున్నారా, లేకపోతే ఇంకా అంతర్గతంగా ఏదైనా ఆలోచన ఉందా? ఎనీహౌ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళితే మాత్రం అది ప్రజలకే కాదు వైసీపీ నాయకులకి కార్యకర్తలకు కూడా ఓ మంచి శుభపరిణామం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా అవమానాలు లేకపోతే కొంచెం బాధాకరమైన మాటలు ఏవైనా కామెంట్స్ చేసినా అవి గతంలో జరిగినాయేగా. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నాయకులను ఏ రకంగా మాట్లాడారు? సో అలాగని వాళ్ళు తిరిగి మాట్లాడతారా అంటే ఆలోచించాలి మరి ఎలా జరుగుద్దో. ఎందుకంటే సాక్షాత్తు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో అసెంబ్లీలోనే అసెంబ్లీ సాక్షాత్తుగా ఆయన ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి ఎంత దారుణంగా మాట్లాడారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని ఎంత దారుణంగా అంటే వ్యక్తిత్వ హననం. ఇదిగో అధ్యక్ష ఈయనకి మెంటల్గా కూడా స్ట్రెంత్ లేదు, మతిమరుపు వచ్చేసింది, హాస్పిటల్లో చూపించాలి అని చెప్పేసి అప్పటి మంత్రి సీదిరి అప్పలరాజు కూడా ఏ రకంగా మాట్లాడారు. చాలామంది ఎన్నో ఎటకారాలు, ఎన్నో అవహేళనలు అవన్నీ చేశారు. సరే వాటి అన్నింటి గుర్తుపెట్టుకొని ఇప్పుడు వీళ్ళని అవమానిస్తారా అని అంటే ఒకవేళ అవమానిస్తే ఏం జరుగుతుంది, లేదా హుందాగా ప్రవర్తిస్తే ఏమవుతుంది అనేది ప్రజలు ఆలోచించుకుంటూ ఉంటారు. సో మొత్తం మీద కనుక ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కనుక అసెంబ్లీకి వెళ్ళాలి అని తీర్మానించుకుంటే అది శుభపరిణామం. అలా కాదు లేదు ఈ ఇట్లాంటి వివిధ కారణాల వల్ల బలవంతంగా తప్పదు మనం వెళ్ళాల్సిందే అనే పరిస్థితిలో వెళుతున్నారా, మనస్ఫూర్తిగా వెళుతున్నారా ఏంటో అనేది ఒకవేళ ఆయన వెళ్ళేంత వరకు కూడా డౌటే. చూద్దాం మరి సెప్టెంబర్ నెలలో అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ అసెంబ్లీకి వెళుతుందా లేదా అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి అని ఎందుకు తీర్మానించుకున్నారు, ఒకవేళ ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో ఆ కారణంతోనేనా అన్నదాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.